శ్రీ పద్మావతి పరిణయం. ఇప్పుడు ఆకాశరాజు దేవగురువైన బృహస్పతిని మనస్సులో ప్రార్థించగా ఆ మహర్షి వెంటనే ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బృహస్పతి శుకమహర్షులు ఇరువురు కుశల ప్రశ్నలు వేసుకొని శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం గురించి తెలుసుకొని ఎంతో సంతోషించారు. అప్పుడు ఆకాశరాజు బృహస్పతితో, ఓ మహర్షి, మీ రాక మాకెంతో సంతోషదాయకం. నన్ను అనుగ్రహించి శ్రీ పద్మావతి శ్రీనివాసుల వివాహ పత్రిక తమరు వ్రాయవలసింది అని వేడుకున్నాడు. అప్పుడు బృహస్పతుల వారు ఆకాశరాజుతో, రాజా, నీకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుల వారే అల్లుడుగా లభ్యమగుట నీ పూర్వజన్మ ఫలము. నీ పుణ్యఫలము చేత సమస్త మానవకోటికి గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు శ్రీ లక్ష్మీ శ్రీనివాసుల కళ్యాణం వీక్షించే భాగ్యం కలుగుచున్నది. సమస్త లోకవాసులు కళ్యాణ విశేషములను తలుచుకుంటూ వారందరి ఆనందము వర్ణనాతీతము. వివాహము ఎప్పుడెప్పుడా అని ఎంతో ఆత్రుతతో ఎదురు చూస్తున్నారు. ఆ జగన్నాథుడి కళ్యాణానికి ఏ విధంగా అలంకరించుకోవాలా అని ఇప్పుడే ఆలోచించడం మొదలుపెట్టారు. ఆ జగన్మూర్తుల కళ్యాణ పత్రిక వ్రాసే అదృష్టం నాకు కలగడం నా భాగ్యం ఇంకేముంటుంది? ఇదంతా ఆ దివ్య దంపతుల శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్ప మరొకటి కాదు అని తలచి లగ్నపత్రిక వ్రాయడానికి ఉపక్రమించాడు. నారాయణులను ఒక్కసారి మనస్సులో ప్రార్థించి ఇలా మొదలుపెట్టాడు. ఓ శేషాచల వాసుడైన శ్రీనివాస, ఆకాశరాజు అనబడే నేను నా కుమార్తె పద్మావతిని తమకు ఇచ్చి వివాహం జరిపించడానికి ఎంతో సంతోషం నిశ్చయించుకున్నాము. అందువలన ఈ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం దివ్య ముహూర్తము పెద్దలు నిర్ణయించారు. కావున తాము బంధుమిత్ర సపరివార సమేతముగా వచ్చి నాచే నొసంగబడు కన్యాదానమును స్వీకరించి మమ్ములను ఆనందదాయకులు చేయవలసింది అని వ్రాశాడు. లగ్నపత్రికను బృహస్పతుల వారు అక్కడ ఉన్న వారందరికీ చదివి వినిపించారు. లగ్నపత్రిక వ్రాయడం పూర్తవగా ప్రకృతి పులకరించింది అనడానికి సంకేతంగా చల్లని చిరుజల్లు కురిసింది. అప్పుడు ఆకాశరాజు తమ గురువైన శుకమహర్షికి ఈ లగ్నపత్రికను ఇచ్చి శేషాచలం వెళ్ళి శ్రీనివాసు అందించవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు ఆ శుకమహర్షి, ఓ రాజా, ఇంతకు మించిన అదృష్టమేమున్నది? తప్పక ఆ శ్రీనివాసుని దర్శించి ఈ లగ్నపత్రికను వారికి అందించగలవాడను అని లగ్నపత్రికను కన్నులకు అద్దుకొని తక్షణమే శేషాచలానికి బయలుదేరాడు. వకులాదేవి ఆశ్రమానికి వచ్చిన శుకమహర్షి ఎన్నో మర్యాదలు గావించబడ్డాడు. కాసేపు విశ్రమించిన తరువాత శుకమహర్షి తాను తీసుకువచ్చిన లగ్నపత్రికను ఒక్కసారి కనులకు అద్దుకొని శ్రీనివాసునికి అందించాడు. శ్రీనివాసుడు లగ్నపత్రికలోని విశేషములన్నీ చదివి ఎంతో ఆనందించి తన ప్రత్యుత్తరాన్ని ఈ విధంగా రాసి శుకునకు అందించాడు. ఓ మహారాజా, నీవు రాసిన లేఖను అందుకుంటిని. నీ కుమార్తె పద్మావతిని నా భార్యగా స్వీకరించుట నాకెంతో సంతోషదాయకము. మేమందరము బహుదానందపడితిమి. నేను బంధుమిత్రులతో కూడి వచ్చి నీ కుమార్తె పద్మావతిని తప్పక ఆనందంతో స్వీకరించదనని మనవి చేసుకుంటున్నాను అని ఈ విధంగా రాశాడు.
ఆ లేఖను తీసుకొని శ్రీనివాసుని వద్ద సెలవు తీసుకుని శుకమహర్షి ఆకాశరాజు వద్దకు తిరిగి వెళ్ళాడు. మహర్షి వెళ్ళిన వెంటనే శ్రీనివాసుడు కుబేరునికి కబురు పంపాడు. తక్షణం వచ్చిన కుబేరునితో, కుబేరా, నాకు పద్మావతితో ఈ వైశాఖ మాసంలో వివాహం కానున్నది. చాలా తక్కువగా ఉన్నది. వివాహమునకు నాకు కావలసిన సొమ్ము నీవు సమకూర్చవలసినది. కలియుగంలో నా భక్తులు సమర్పించే కానుకలతో నీ అప్పు తీర్చుకోగలవాడను అని అన్నాడు. అప్పుడు ఆ కుబేరుడు, ఓ శ్రీనివాస, శ్రీమన్నారాయణ, జగన్నాథ, నీవు నన్ను ధనం అడగడం కంటే నా అదృష్టమేమున్నది? సాక్షాత్తు ఆ లక్ష్మీపతికే అప్పు ఇచ్చే భాగ్యం ఎందరికీ కలుగుతుంది? తప్పక నీకు కావలసినంత సొమ్ము ఇస్తాను. వివాహం రంగరంగ వైభవంగా జరిగేలా దగ్గరుండి చూస్తాను. వివాహానికి కావలసిన ఖర్చులన్నింటినీ తప్పక ధనం నీకు సమకూరుస్తాను అని అన్నాడు. కుబేరుడు వెళ్ళగానే శ్రీనివాసుడు గరుత్మంతుడిని మనస్సులో తలచాడు. గరుత్మంతుడు శ్రీనివాసుని ప్రథమ భక్తుడు. ఎల్లవేళ శ్రీవారి ఆజ్ఞకై రెక్కలు విప్పుకొని వేచి ఉండే ప్రియభక్తుడు. గరుత్మంతుని స్వామి భక్తి అనన్యమైనది. శ్రీనివాసుడు తలచినదే తడవుగా గరుత్మంతుడు స్వామి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. స్వామి, ఏమి మీ ఆజ్ఞ అని వినయంగా అడిగాడు. ఓ గరుత్మంతా, నీకొక శుభవార్త. నేను ఆకాశరాజు పుత్రిక పద్మావతి వైశాఖ మాసంలో వివాహం ఆడుతున్నాను. నీవు వెంటనే అన్ని లోకాలకు వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్పి నా వివాహానికి వారందరినీ ఆహ్వానించవలసింది. ప్రతి ఒక్కరూ పేరు పేరున పిలిచినట్లు చెప్పవలెను. వారందరి రాక నాకెంతో సంతోషదాయకమని చెప్పవలసింది అని అన్ని లోకాల వారిని ఆహ్వానించవలసింది. ఈ వివాహానికి ఒక మాసం ముందుగానే రావాల్సిందిగా మరీ మరీ చెప్పవలసింది. ప్రతి వారిని వారి వారి బంధుమిత్రులతో సహా రావాల్సిందిగా నా మాటగా విన్నవించు అని చెప్పాడు. అప్పుడు గరుత్మంతుడు, స్వామి పరంధామ పరమపురుష, నీ వివాహము ఈ జగత్తు అంతటికీ మహదానందకరమైనది. శ్రీ లక్ష్మీనారాయణల వివాహం కనులారా గాంచే వారి అదృష్టం ఏమని చెప్పగలను? మీ దివ్య దంపతుల వివాహం చూసిన వారికి అదృష్టము, ఈ వివాహ విశేషాలన్నీ వినేవారి అదృష్టము ఇంత అంత అని చెప్పలేనిది. మీ దంపతుల వివాహ విశేషాలను తెలుసుకున్న వారి మునుపటి జన్మల పాపాలన్నీ తక్షణమే పటాపంచలవుతాయి. ఈ వివాహ విశేషాలు విన్న వారి కోరికలన్నీ సత్వరం తీరుతాయి. వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. మీ ఆనతి ప్రకారం నేను తక్షణం అన్ని లోకాలకు వెళ్ళి అందరినీ ఆహ్వానించి వస్తాను అని స్వామివారి దగ్గర సెలవు తీసుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు గరుత్మంతుడు.